విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి మనవడు, నారా చంద్రబాబు గారి కుమారుడు అయినటువంటి ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు #NaraLokesh birthday wishes అంటూ ఇది ఇప్పుడు ఎక్స్ వేదికగా ట్రెండ్ అవుతూ ఉంది. ఎంతోమంది సెలబ్రిటీలు, ఎంతోమంది రాజకీయ నాయకులు, అలాగే టీడీపీ కార్యకర్తలు కూడా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. శుభాకాంక్షలతో ఇప్పుడు ట్విట్టర్లో అయితే హ్యాష్ ట్యాగ్ ఒక ట్రెండ్ అవుతూ ఉంది. ఇప్పటి వరకు నారా లోకేష్ గారికి ఎవరెవరు విషెస్ చెప్పారనేది మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చిరంజీవి గారు నారా లోకేష్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ ఏంటనేది మనం ఒకసారి చూస్తే, ప్రియమైన లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. తెలుగు ప్రజలకు సేవ చేయాలనే మీ నిర్విరామ కృషి అభిరుచితో ఏపీ మరింత అభివృద్ధి సాధించేలా పాటుపడడం హర్షణీయం అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ట్వీట్ చేయడం జరిగింది. అలాగే మీరు చేసే అన్ని ప్రయత్నాలలో విజయం సాధించండి, ఈ ఏడాది అద్భుతంగా సాగాలని కోరుకుంటున్నా అంటూ చిరంజీవి గారు నారా లోకేష్ గారిని ఉద్దేశించి బర్త్డే విషెస్ చెప్తూ ఒక ట్వీట్ చేయడం, ఆ ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. అలాగే నారా లోకేష్ గారి ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా #NaraLokesh birthday అనేది విపరీతంగా ఇప్పుడు ఎక్స్ వేదికగా ట్రెండ్ అవుతూ ఉంది. అనిత గారు, అనిత వంగలపూడి ఆవిడ కూడా నారా లోకేష్ గారిని ఉద్దేశించి ట్వీట్ పెట్టడం జరిగింది. యువగళం సారథి, నవశకానికి వారధి, కార్యకర్తల సంక్షేమ పెన్నిది, రాష్ట్ర భవితకు అసలైన ఆశా జ్యోతి, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి, అలాగే నా సోదరుడు శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ కూడా అనితా వంగలపూడి లోకేష్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఆవిడ ట్వీట్ చేయడం జరిగింది. అలాగే టీడీపీ యువశక్తి వారు కూడా నారా లోకేష్ గారిని ఉద్దేశించి విశేష తెలియజేయడం జరిగింది. సంపూర్ణేష్ బాబు గారు మన తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందినటువంటి నటుడు సంపూర్ణేష్ బాబు.
అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు సార్. మీ ఫ్యాన్స్ తరఫున, ఒక చిన్న నటుడైనటువంటి నా తరఫున మీకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు సార్. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రేమకు బానిస మీ Sampoornesh Babu. Thank you so much.
Nara Lokesh గారికి సంపూర్ణేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆనందంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా అంటూ కూడా సంపూర్ణేష్ బాబు పెట్టినటువంటి ట్వీట్ ఇప్పుడు ట్రెండ్ అవుతూ ఉంది. నెక్స్ట్ రోలెక్స్ ఈ గ్రూప్ పెట్టింది. 2029లో కాబోయేటువంటి ముఖ్యమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ కూడా నారా లోకేష్ గారిని ట్యాగ్ చేస్తూ ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. 2029లో కాబోయేటువంటి ముఖ్యమంత్రి అయినటువంటి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ కూడా రోలెక్స్ అనేటువంటి పేజ్ ఆయనకి విశేష తెలియజేయడం జరిగింది. అలాగే నేను అమరుడిని అనేటువంటి పేజ్ ఉంది, అది కూడా నారా లోకేష్ గారి విజువల్స్ని తీసుకొని ఆయనకి ఒక వీడియో చేయడం జరిగింది. అనిత గారు ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ప్రతి అడుగు ప్రజల కోసం, ప్రతి ఆలోచన రాష్ట్ర ప్రగతి కోసం, భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేస్తున్నటువంటి శ్రామికుడు, నవశకానికి నాంది పలుకుతున్నటువంటి నాయకుడు, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి, నా సోదరుడైనటువంటి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ కూడా ఆవిడ పెట్టడం జరిగింది. అలాగే కేశినేని చిన్ని, విజయవాడ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా యువగళం సారథి, నవశకానికి వారధి, కార్యకర్తల సంక్షేమ పెన్నిధి, రాష్ట్ర భవితకు అసలైన ఆశా జ్యోతి, ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ కూడా కేశినేని శివనాథ్ అలియాస్ కేశినేని చిన్ని ఆయన కూడా ట్వీట్ పెట్టడం జరిగింది. అలాగే చెంచు మనోహర్ నాయుడు ఆయన ట్వీట్ పెట్టడం జరిగింది. సిబిఎన్ అండ్ తారక్ అనేటువంటి పేజ్ చూసుకున్నట్లయితే జగనాసురుణ్ణి వధించి, ఈ ట్వీట్ మనం ప్రత్యేకంగా చూడాలి. జగనాసురుణ్ణి వధించి గెలిచినటువంటి లోకనాయకుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన పుట్టినరోజును జనం వారి పుట్టినరోజుగా భావించి సంబరాలు చేసుకుంటున్నారు అన్నట్లుగా నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా టీడీపీ కార్యకర్తలు కానివ్వండి, అలాగే ప్రజలు ఎలా వేడుకలు చేసుకుంటున్నారు అనే వీడియోని జత చేసి ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. సిబిఎన్ అండ్ తారక్ అనేటువంటి పేరుతో ఈ ట్వీట్ రావడం జరిగింది. సో ఈరోజు మనం చూస్తున్నట్లయితే నారా లోకేష్ గారి ట్విట్టర్ పేజ్ ఏదైతే ఉందో అది బర్త్డే విషెస్తో మొత్తం ట్రెండింగ్ అవుతూ ఉంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు, సెలబ్రిటీలు నారా లోకేష్ గారికి విషెస్ తెలియజేస్తూ ఉన్నారు. అలాగే జనసేన పార్టీ నుంచి కూడా పెద్ద ఎత్తున నారా లోకేష్ గారికి విషెస్ అయితే వస్తూ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారు నారా లోకేష్ గారి పుట్టినరోజుని పురస్కరించుకొని ఆయనకి విషెస్ చెప్పడం అది ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. అలాగే పిఎస్పికే ఫ్యాన్స్ కూడా పెద్ద ఎత్తున నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు కూడా నారా లోకేష్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని ఆయనకి పెద్ద ఎత్తున విషెస్ అయితే తెలియజేస్తూ ఉన్నారు.
దాంతోపాటుగా మనం చూసుకున్నట్లయితే సినీ ఇండస్ట్రీ నుంచి కూడా ఎంతోమంది ప్రముఖులైతే ఇప్పటికే నారా లోకేష్ గారికి బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, అలాగే సీనియర్ హీరోలు నాగార్జున గారు, వెంకటేష్ గారు, వీళ్ళందరూ కూడా బర్త్డే విషెస్ చెప్పినట్లుగా మనకైతే సమాచారం అంతా ఉంది. దాంతోపాటుగా ఎంతోమంది అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు, అలాగే ఎంతోమంది యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి బర్త్డే విషెస్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు గారు కూడా దావోస్ పర్యటనలో ఉండి ఆయన నారా లోకేష్ గారికి బర్త్డే విషెస్ అయితే తెలియజేయడం జరిగింది. ఈవెన్ ఈసారి బర్త్డే మాత్రం నారా లోకేష్ గారు దావోస్లోనే జరుపుకోబోతున్నారు. ఎందుకంటే రాష్ట్రానికి అధిక మొత్తంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు నారా లోకేష్ గారు అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారు కూడా దావోస్ పర్యటనకు వెళ్ళి అక్కడ పారిశ్రామికవేత్తల సదస్సులో పాల్గొంటూ వారు ప్రసంగాలు చేస్తూ ఉన్నారు. ఆ ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున పెట్టుబడులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఎంతోమంది ప్రముఖులను, పారిశ్రామికవేత్తలను అయితే నారా లోకేష్ గారు ఈ దావోస్ పర్యటనలో కలవడం జరిగింది. కలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మౌలిక వనరులు కానీ సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని గురించి కూడా పారిశ్రామికవేత్తలకు వారు వివరించడం, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చేలాగా వారితో మాట్లాడి వారిని ఒప్పించేటువంటి ప్రయత్నం చేశారు అన్నట్లుగా కూడా మనం కొన్ని వార్తలు చూసాం. అలాగే ఈసారి నారా లోకేష్ గారు మాత్రం తన పుట్టినరోజు వేడుకలను దావోస్లోనే జరుపుకునేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పెట్టుబడులను ఆకర్షించేందుకు లోకేష్ గారు, చంద్రబాబు గారు, మరికొంతమంది మంత్రులు కూడా అక్కడికి దావోస్కి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు కూడా దావోస్లోనే జరుపుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రతి పుట్టినరోజుకి కుటుంబ సభ్యులైతే నారా లోకేష్ గారితో ఎక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారు. ఈ పుట్టినరోజుకి మాత్రం నారా లోకేష్ గారు దావోస్లో ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడే ఆయన వేడుకలు చేసుకునేటువంటి అవకాశం ఉందంటూ కూడా చాలామంది అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కానీ నారా లోకేష్ గారు మాత్రం పుట్టినరోజు వేడుకలకి కొంచెం దూరంగా ఉంటారని ఆయన ఇప్పుడు ఒక టార్గెట్కి పెట్టుకొని దావోస్ వెళ్ళారు. ఆ టార్గెట్ ఫుల్ఫిల్ చేసుకొని మళ్ళీ దావోస్ నుంచి ఆంధ్రప్రదేశ్కి వస్తారంటూ కూడా కొంతమంది ఆయన పనితనం మీద అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇందాక నుంచి చూస్తూ ఉన్నాం, రావుల భరత్ రెడ్డి ప్రధాని మోదీ గారితో లోకేష్ గారు అలాగే పురంధరేశ్వర్ గారు కలిసి ఉన్నటువంటి ఫోటోని పెట్టి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. హ్యాష్ ట్యాగ్ ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు, టీడీపీకి సంబంధించినటువంటి ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు, అలాగే కూటమిలో ఉన్నటువంటి ఎంతోమంది నాయకులు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఉన్నటువంటి ఎంతోమంది మంత్రులు కూడా కింజరపు అచ్చెన్నాయుడు ఇప్పటికే నారా లోకేష్ గారికి బర్త్డే విషెస్ చెప్పారు. అలాగే కొల్లు రవీంద్ర గారు, ఇలా ఎంతోమంది యువ మంత్రులు కూడా నారా లోకేష్ గారికి బర్త్డే విషెస్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో ట్విట్టర్ వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటే, మరికొంతమంది డైరెక్ట్గా నారా లోకేష్ గారికి వాట్సాప్ సందేశాలు, అలాగే ఫోన్ కాల్స్ ద్వారా కూడా పెద్ద ఎత్తున పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలియజేసినట్లుగా మనకి సమాచారం అందుతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పటికే నారా లోకేష్ గారికి విషెస్ చెప్పినట్లుగా, జూనియర్ ఎన్టీఆర్ విషెస్ చెప్పినట్లుగా, కళ్యాణ్ రామ్ విషెస్ చెప్పినట్లుగా కూడా కొన్ని వార్తలు అయితే మనకు అందుతూ ఉన్నాయి. సో ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా వైల్డ్ వుల్ఫ్ ఛానల్ నుంచి కూడా హృదయపూర్వకంగా నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.